ఇది ఫైనాన్స్ కంపెనీ కాబట్టి మీకు పదివేల రూపాయలు డౌన్ పేమెంట్ కడితే ఏ వెహికల్ కావాలన్నా కూడా మీకు ఆన్ the spot లో అయితే డెలివరీ అయితే ఇచ్చేస్తారు ఫైనాన్స్ చేసి. ఓకేనా? మీకు సిబిల్ స్కోర్ బాగుందంటే మాత్రం పండగే మీకు Bike Bazaar లో. Hello guys, welcome to my YouTube channel Ravi Prakash lifestyle. So friends, ఇవాళ అయితే మనకు మాదాపూర్ లో ఒక షోరూమ్ అయితే మీకు తీసుకొచ్చాను. గుర్తుందా? ఒకసారి కామెంట్ పెట్టండి. ఇది వచ్చేసి మీకు Bike Bazaar అనమాట. Bike Bazaar వచ్చేసి మీకు ఎల్బీ నగర్ లోనే కొత్తగా, అంటే ఆల్రెడీ పెట్టిందే, మన ఇంతకు ముందు ఇక్కడ వీడియోస్ అయితే చేయలేదు. ఇప్పుడైతే వెహికల్స్ ఇక్కడ కూడా అరేంజ్ చేస్తున్నారు కాబట్టి ఇక్కడ కూడా మీకైతే చాలా వెహికల్స్ అయితే ఉన్నాయి. అండ్ మీకు చెప్పే విషయం ఏంటంటే క్లియరెన్స్ సేల్ అనమాట. క్లియరెన్స్ సేల్ అయితే పెట్టారు. సో వెహికల్స్ అన్ని చూపిస్తాను, ఏ విధంగా ఉన్నాయి ఏంటి ఏందనేది. సో బెస్ట్ వెహికల్స్, ఆ తర్వాత ఫ్యామిలీ వెహికల్స్ అనమాట. అండ్ మంచి మైలేజ్ వచ్చే బండ్లు, సిటీలో ఏదైనా జాబ్ చేసుకోవాలనుకున్నా ఆ ఏ విధమైన పర్పస్ లోనైనా యూజ్ చేసుకునే విధంగా ఉంటాయి అనమాట. అన్ని వెహికల్స్ చాలా బాగున్నాయి. సో మంచి కండిషన్ లో ఉన్నాయి. Bike Bazaar అనేది కొన్ని వందల టర్న్ ఓవర్స్ ఉన్నటువంటి ఆ మార్కెట్ వాల్యూ ఉన్నటువంటి బ్రాండ్ అనమాట. సో దీని నుంచి మీకు వెహికల్స్ వస్తున్నాయంటే ఖచ్చితంగా మంచి నమ్మకంతో మీరు అయితే వెహికల్ తీసుకోవచ్చు. సో రెండు తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మీరు డౌన్ పేమెంట్ కడితే, only nine thousand nine hundred and ninety nine rupees down payment కడితే మీకు వెహికల్ అయితే ఫైనాన్స్ చేస్తారు. ఎందుకంటే ఇది కంపెనీ నుంచి వచ్చేస్తుంది. సో ఏ విధమైన కండిషన్స్ ఉన్నాయి ఏంటి అనేది అన్ని కూడా ఇక్కడ మన బ్రాంచ్ మేనేజర్ ఉన్నారు. సో నమస్తే సార్, చాలా రోజులకి మళ్ళీ.
నమస్తే. చాలా అయిపోయింది.
సో మీ ఆయన మీకు విషయాలన్నీ క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు, ఒకసారి చూడండి. ఎవరైనా కొత్తగా వస్తే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అండ్ మీ అభిప్రాయాలు ఏంటి అనేది కామెంట్ పెట్టండి. మీరు ఫోన్ చేసి ఏ విషయం అడిగినా కూడా అన్ని విషయాలు కూడా క్లియర్ గా చెప్తారు. అండ్ వాట్సాప్ లో మెసేజ్ ఆన్సర్ చేస్తారు కదా, సో అన్ని విషయాలు చెప్తారనమాట.
వస్తుంది, వాట్సాప్ అన్ని చేస్తాం.
ఒకసారి అయితే చూడండి. అండ్ మీకోసం జెన్యున్ కంటెంట్ అయితే తీసుకొని వస్తా ఉంటాను. అది మీరు ఖచ్చితంగా నా నన్ను నమ్మి మీరు ఏ వెహికల్ అయినా పర్చేజ్ చేయొచ్చు. మీకు కంపెనీకి మధ్యలో నేను ఉంటాను ఖచ్చితంగా, అది మీరు నమ్మొచ్చు. సో నమస్తే సార్, చెప్పండి.
నమస్తే అండి. ఫైవ్ ఇయర్స్ ఇన్ని రోజులు మనం మాదాపూర్లో చేసాము. ఇప్పుడు ఫస్ట్ టైం ఎల్బీ నగర్కి వచ్చి ఎల్బీ నగర్కి వచ్చాము మనము. ఎల్బీ నగర్ దగ్గర నుంచి ఇంతవరకు మనం వీడియో చేయలేదు, ఫస్ట్ వీడియో ఎల్బీ నగర్లో. మన దగ్గర రేంజ్ చూసుకుంటే టూ థౌసండ్ నైన్టీన్ మోడల్ నుంచి ఉంది స్టార్టింగ్. మనము పాత మోడల్స్ మెయింటైన్ చేయము, అన్ని లేటెస్ట్ మోడల్స్ మెయింటైన్ చేస్తాము. అట్ the same time ప్రతి బండికి మీకు కొత్త కాదు, Bike Bazaar అంతా తెలిసిందే మీకు. మనకి వారంటీ ఉంది, సిక్స్ మంత్ ఇంజిన్ వారంటీ ఉంది ప్రతి బండికి, ప్లస్ ఫైనాన్స్ ఆప్షన్ ఉంది.
ఏ కస్టమర్ కూడా మనకి అరే బండి తీసుకోలేకపోతున్నా అని బాధపడకుండా అందరికీ అవైలబుల్ ఉండే విధంగా మనం చూస్తున్నాము. బండ్లు కూడా రేంజ్ ఏంటి, ప్రైజింగ్ ఏంటి, ఆ తర్వాత ఫైనాన్స్ ఏంటి, ఇవన్నీ కూడా. కానీ ఫైనాన్స్లో మాత్రం
అంటే మీరు పదివేలు డౌన్ పేమెంట్ కడితే ఫైనాన్స్ ఇచ్చేస్తారు.
ఫైనాన్స్ ఇచ్చేస్తాము, ఏ బైక్ అయినా ఏ వెహికల్ ఇచ్చేస్తాము.
ఏ బైక్ అయినా, ఏ వెహికల్ అయినా.
కానీ ఫైనాన్స్ దగ్గర ఒకటి ఏంటంటే సిబిల్ స్కోర్ మనం చెక్ చేస్తాము. సిబిల్ మ్యాండేటరీ, సిబిల్ ఉంటేనే ఫైనాన్స్ వస్తుంది, సిబిల్ లేకపోతే ఫైనాన్స్ రాదు మనకి. సో సిబిల్ స్కోర్ వల్ల సరే మన బండి తీసుకోవచ్చు. మన దగ్గర టూ థౌసండ్ నైన్టీన్ మోడల్స్ మొదలుపెట్టి ఎలక్ట్రిక్ బండి. ఇంకోటి ఏంటంటే మన దగ్గర పెట్రోల్ వెహికల్సే కాదు, ఈవీ వెహికల్స్ కూడా ఉన్నాయి ఫర్ సేల్. ఈవీ వెహికల్స్ కూడా twenty three twenty four models ఉన్నాయి. లేటెస్ట్ లేటెస్ట్ మోడల్స్ అన్ని కూడా twenty three twenty four models.
Okay
కాబట్టి మీకు మార్కెట్లో ఒకటి ఈవీ బండి కొనాలని చెప్పంటే వన్ ల్యాక్ తక్కువ ఏ బండి లేదు. అట్లా కాకుండా మన దగ్గర తక్కువ బడ్జెట్లో తక్కువ ప్రైస్కి ఉన్నాయి వెహికల్స్. సో మీరు చూసారంటే ఇక్కడ ఈ రెండు కూడా యాంపియర్ వెహికల్స్. యాంపియర్ అంటే ఏదో కాదు కంపెనీ, మనకి క్రాంప్టన్ గ్రీవ్స్ ఏదైతే ఉందో మీకు తెలిసింది, లైట్లు ఫ్యాన్లు అది. ఆ క్రాంప్టన్ గ్రీవ్స్ వాళ్ళది కంపెనీ యాంపియర్. సూపర్ పర్ఫార్మెన్స్ ఉంటుంది వెహికల్స్. ఇది వన్ ట్వంటీ కిలోమీటర్స్ వస్తుంది రేంజ్ ఒక ఛార్జ్ మీద. జస్ట్ ఒక ఫోర్ అవర్స్ ఛార్జ్ చేస్తే చాలు మీకు వన్ ట్వంటీ రేంజ్ కిలోమీటర్స్ నడుపుకోవచ్చు ఈ బండిని.
ఓకే
చాలా పర్ఫార్మెన్స్ వైజ్ అన్ని విధాలుగా చాలా బాగుంటుంది. స్పీడ్ పికప్ బాగుంటుంది, స్పీడ్ బాగుంటుంది, పర్ఫార్మెన్స్ కూడా బాగుంటుంది ఇది.
ఓకే
అట్ సేమ్ టైం పక్కన చూస్తే మీరు
ఇది మోడల్ ఏమన్నారు?
ట్వంటీ ఫోర్ మోడల్స్, రెండు వేల ఇరవై నాలుగు మోడల్స్ ఈ రెండు కూడా.
రెండు వేల ఇరవై నాలుగు మోడల్.
కాబట్టి మనకి కంపెనీ వారంటీ అవుతుందో కంపెనీ వారంటీ అప్లై అవుతుంది.
చాలా బ్రాండ్ న్యూ ఉన్నాయి, బ్రాండ్ న్యూ కనిపిస్తున్నాయి.
Brand new vehicles
Super super. And ఇది ఎంత తిరిగింది ఏమైనా ఐడియా ఉందంటారా?
మనకి కొన్ని త్రీ థౌసండ్ తిరిగాయి, కొన్ని టూ థౌసండ్ తిరిగాయి వెహికల్స్. లో మైలేజ్ తిరిగినాయి బండ్లు అయితే ఇవి రెండు కూడా.
సూపర్ సూపర్ సూపర్.
కాబట్టి చాలా బాగున్నాయి చూడండి మీరు ఒకసారి చూస్తే కూడా. ఇప్పుడు టైర్ కండిషన్ చెప్పేసి మనము ఏ అయితే అన్ని డీటెయిల్స్ ఏ టు జెడ్ మా నెంబర్కి కాల్ చేస్తే చాలు.
మీకు ఏ డీటెయిల్స్ కావాలన్నా మీరు ప్రొవైడ్ చేస్తారు కదా కాల్ చేస్తే.
మా నెంబర్ వచ్చేసి seven eight one five eight double three six five two. ఈ నెంబర్ కాల్ చేశారంటే ఎనీ డీటెయిల్స్ మీకు ప్రొవైడ్ చేయబడతాయి, ఏదున్నా కూడా బండికి సంబంధించినవి. మన దగ్గర ఈవీసే కాదు, పెట్రోల్ వెహికల్ చూసుకుంటే ఇవి nineteen models, Activa limited edition ఇది two thousand nineteen model.
Activa
Jupiter ఉంది మన దగ్గర, ఇది కూడా నైన్టీన్ మోడలే. ఇది Activa five G two thousand nineteen model. ఇది Activa one twenty five nineteen model. మనకి ప్రతి బండికి కూడా ఇంజిన్కి వారంటీ ఉంటుంది, six months engine warranty. Six months లోపల six months engine warranty.
six months engine
Six మంత్స్లో ఇంజిన్కి ఏమైనా కూడా మనం ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇంజిన్ చేపిస్తాం. అది కూడా మేము చేసేది కాదు, ఇంజిన్ కూడా డైరెక్ట్ షోరూమే. ఇప్పుడు హోండా బండి తీసుకుంటే మీరు హోండా షోరూమ్కి వెళ్ళాలి, తీసుకెళ్ళి క్లెయిమ్ చేయించుకోవాలి.
రెండు షోరూమ్ తీసుకెళ్ళి మీరు చేపిస్తారు.
అదే బజాజ్ అనుకోండి, బజాజ్ షోరూమ్కి వెళ్ళాలి, క్లెయిమ్ చేయించుకోవాలి. ఇది T V S Jupiter twenty twenty model మనకి. ఇది Honda Activa six G twenty twenty model. మీరు కండిషన్ చూడండి వెహికల్స్ది, టైర్ కండిషన్స్ ఏంది ఏది చూసినా కూడా అన్ని సూపర్గా ఉంటాయి. మనము కండిషన్ దగ్గర కాంప్రమైజ్ ఏది ఉండదు. ఇవి వచ్చేసి ట్వంటీ వన్ మోడల్స్ ఈ రెండు. ఇది Activa six G twenty one model, ఇది కూడా limited edition vehicle twenty one model, చాలా బాగుంటుంది. ఇది twenty two model Activa one twenty five, Activa one twenty five C C vehicle.
Okay,
ఇది వచ్చేసి ఇది కూడా మనకి ఈవీ వెహికల్ బిగాస్ అని చెప్పేసి మీరు brand ఇనే ఉంటారు.
because
బిగాస్ చాలా బాగుంటుంది. ఒక్కసారి బండి నడిపారని చెప్పంటే మళ్ళీ వేరే బండి దిగి చూడరు మీరు. ఇది కూడా కిలోమీటర్స్ మనకి మైలేజ్ వచ్చేసి వన్ చార్జ్ సింగిల్ చార్జ్ మీద వన్ ట్వంటీ కిలోమీటర్స్ ఇస్తుంది, one twenty kilometres ఇస్తుంది.
one twenty kilometre
అదైతే మన దగ్గర స్ప్లెండర్ కూడా ఉంది. చాలా మంది స్ప్లెండర్ ఫ్యామిలీ బైక్, ఎవరైతే ఫ్యామిలీస్ ఉంటారో చాలా మంది మైలేజ్ బైక్స్ కావాలని చెప్పంటారు. వాళ్ళకి స్ప్లెండర్ ట్వంటీ ట్వంటీ మోడల్ ఇది చాలా సూపర్ గా ఉంటుంది.
Okay,
మీరు రావచ్చు, వచ్చి ఎనీ టైం మీరు టెస్ట్ drive కూడా చేయొచ్చు.
model twenty one మోడలా?
టెస్ట్ డ్రైవ్ చేసుకొని అన్ని okay. Twenty model, twenty twenty model test drive చేసి మీకు అన్ని ఓకే అనిపిస్తే తీసుకోవచ్చు.
Twenty model.
మీకు ప్రతి బండికి వారంటీ ఉంటుంది, ఫైనాన్స్ ఆప్షన్ ఉంది, అన్ని ప్రొవైడ్ చేస్తున్నాం మనము.
Okay okay contact number, address మళ్ళీ ఒకసారి చెప్తే.
మీరు ఇక్కడ మా పర్సన్ వచ్చేసి సంపత్ అని చెప్పేసి మొత్తం సేల్స్ చూసుకుంటాడు.
ఓకే ఓకే ఓకే
నేను సంపత్ మొత్తం సేల్స్ తినే చూసుకుంటాడు. సో ఏమైనా డీటెయిల్స్ ఇస్తాడు. ఒకసారి ఇక్కడికి వచ్చినాక సంపత్ని కలిస్తే సంపత్ అన్ని డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేసి మీకు వెహికల్ గురించి.
ఇక్కడికి వచ్చినాక ఈయన్ని కలిస్తే మీకు
అట్ సేమ్ టైం ఫోన్లో కూడా మీరు ఫోన్ చేయొచ్చు. ఫోన్ చేసినా కూడా వాట్సాప్లో కానీ ఫోన్లో కానీ ఎనీ టైం అవైలబుల్ ఉంటాడు. You can call him any time.
మీరు ఒకసారి ఫోన్ నెంబరు, అడ్రస్ ఒకసారి చెప్పండి.
ఓకే సార్, ఎల్బీ నగర్ కామినేని దగ్గర అవైలబుల్ ఉంది. నెక్స్ట్ ఫోన్ ఫోన్ నెంబర్ వచ్చేసి seven eight one five eight double three six five two.
Okay, ఈ నెంబర్కి వాట్సాప్లో పెట్టి కూడా మీరు లొకేషన్ షేర్ చేయండి.
వాట్సాప్లో కూడా అవైలబుల్ ఉంది. లొకేషన్ షేర్ చేసేసాను.
ఓకే
మన దగ్గర వచ్చేసి మొత్తం వచ్చేసి క్లియరెన్స్ సేల్. ఈ ఆఫర్ మీకు హైదరాబాద్లో ఎవ్వరు ఇవ్వరు. ఇది ఫస్ట్ టైం ఎల్బీ నగర్లో ఫస్ట్ టైం Bike Bazaar అనేది ఈ అవైలబుల్ అనేది ఇస్తుంది. వేరేవైతే వేరే కంపెనీస్ ఏది ఇయ్యరు. మేము ఎందుకు క్లియరెన్స్ సేల్ పెట్టామంటే ఇది యాక్చువల్ వచ్చేసి twenty two thousand twenty four already అయిపోయింది. వే వేరే కంపెనీస్ వాళ్ళు ఎలా అంటే twenty four model same rate అమ్ముతారు. మా దగ్గర వచ్చేసి ట్వంటీ ఫైవ్ మోడల్ కాబట్టి ఇప్పుడు వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఇయర్ కాబట్టి మేము అన్ని క్లియరెన్స్ సేల్లో తీసేసేస్తున్నాం.
ఓకే ఓకే నైస్ అండి, thank you.
Thank you.
So guys చూశారు కదా, ఈ విధంగా అయితే ఉంది. సో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో మీరు ఒకసారి అయితే ఫోన్ చేసి కనుక్కోండి. అడ్రస్ మీకు లొకేషన్ కావాలన్నా కూడా క్లియర్గా అయితే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, లొకేషన్ పంపిస్తారు. వచ్చేసి మీకు ఏ వెహికల్ కావాలన్నా టెస్ట్ రైడ్ చేసుకోండి ప్రతిదీ. ఎందుకంటే టెస్ట్ రైడ్ చేసుకుని వెహికల్ అంతా చెక్ చేసుకున్న తర్వాతనే తీసుకోండి. అండ్ మీరు ఏంటంటే నమ్మకంగా తీసుకోవచ్చు. బైక్ బజార్ Bike Bazaar అనేది చాలా పెద్ద కంపెనీ అన్నమాట. సో బండ్లు వెహికల్స్ చాలా బాగున్నాయి. అండ్ ఇది ఫైనాన్స్ కంపెనీ కాబట్టి మీకు పదివేల రూపాయలు డౌన్ పేమెంట్ కడితే ఏ వెహికల్ కావాలన్నా కూడా మీకు ఆన్ the spot లో అయితే డెలివరీ అయితే ఇచ్చేస్తారు ఫైనాన్స్ చేసి. ఓకేనా? మీకు సిబిల్ స్కోర్ బాగుందంటే మాత్రం పండగే మీకు బైక్ బజార్లో. ఓకేనా? సో ఇది గైస్ ఇవాళ వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Ride safe, see soon, bye bye.
గుప్పు మంది గుండెలోనా.